ఓ రకంగా చెప్పాలంటే ఆంధ్రాలో భారత రాజ్యాంగం కాకుండా red book rajyangam నడుస్తుందంట. అగో నేనంటలేను, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగనాల్ సార్ అంటున్నాడు. ఇనురు రూపారి
తలెత్తుకొని పోలీసులు పనిచేసే పరిస్థితులు గతంలో ఉండేటివి. స్పందన అనే కార్యక్రమం ఉండేది. ఆ స్పందన అనే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ సమస్యల కన్నా తెలుగుదేశం పార్టీ వారికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా పోలీసులు సాల్వ్ చేసేవాళ్ళు, కలెక్టర్లు సాల్వ్ చేసేవాళ్ళు. ఆ రకంగా ఎక్కడా కూడా వివక్ష అనేది చూపకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా పోలీసింగ్ అనేది కానీ సమస్యలు సాల్వ్ చేయడం కానీ తలెత్తుకొని చేసే పరిస్థితులు గతంలో ఉండేటివి అధికారులకి. ఈరోజు ఆ అధికారుల పరిస్థితి ఏమిటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారి మాట ఏ పోలీస్ అధికారైనా కూడా వినకపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే, డీజీ స్థాయిలో ఉన్న అధికారి సైతం, పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ స్థాయి అధికారి, ఈయన మాట వినకపోతే తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి మాట ఎవరైతే వినరో వారి పరిస్థితి ఇది. కేవలం తన మోచేతి నీళ్లు తాగే అధికారులను మాత్రమే తాను పెట్టుకొని వాళ్ళను కరప్షన్లో భాగస్వాములను చేసుకుని, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని అంటే, డిఐజీ అనేవాడు మాఫియా డాన్.
ఇంటురు కదా, సారు అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు గౌరవంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకునేదంట. రాజ్యాంగం ఎట్లా చెప్తే అట్లా వినేది, కేసులు కట్టేది, ఏమన్నా ఉంటే జైలుకు పంపేది. కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళ చేత పోలీసు వాళ్ళనే సస్పెండ్ చేసేటట్టు నడుస్తుందట ఆంధ్రాల చంద్రబాబు సారు పరిపాలన. ఆయన చెప్పినట్టు వినాల్సిందేనాట, లేదంటే పోలీసు వాళ్ళనే సస్పెండ్ చేపిస్తున్నారట, తప్పుడు కేసులు పెడుతురాట, వాళ్ళ మీదనే కథం ఇంటికి పోరు అని చెప్పేసి కాగితం చేతిలో పెట్టి పంపిస్తురాట. అరే అరే ఎంత గోస వచ్చింది పోలీసు వాళ్ళకి అని చెప్పేసి ఒక తీరు గోస పడబట్టే పో. ఇక ప్రభుత్వం వాళ్ళు ఎంత కరప్షన్ చేసినా ఏం చేసినా కూడా పోలీసు వాళ్ళు చూస్తూ ఉండాలి తప్ప వీళ్ళకు ఎటువంటి యాక్షన్ తీసుకునేటువంటి అధికారాలు ఆడ ఆంధ్రాలో లేవట మరి. అందుకనే ఆంధ్రాలో భారత రాజ్యాంగం కాకుండా red book rajyangam నడుస్తుందని పట్టిండు మన మాజీ ముఖ్యమంత్రి జగనాల్ సారు.